హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి? నేను మీ సాహస యాత్రికుడిని. ఈరోజు మనము Batu caves, Malaysia లోని బట్టు కేవ్స్కి అయితే వచ్చేసాను. రెండవ దేశమైన Malaysia కి అయితే వచ్చేసానండి. మీ అందరి సహకారం ఇలాగే నా మీద ఉంటుందని ఆశిస్తూ Malaysia లో మొదటి వీడియో అయితే స్టార్ట్ చేస్తున్నాను. మొదటి వీడియో కూడా మనందరికీ తెలిసిన ప్రాంతము Batu caves అనే ప్లేస్లో అయితే వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక్కడ ఒక సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్ అయితే ఉంటుందండి. చాలా అతి పెద్ద విగ్రహంతో Malaysia లోనే అతి పెద్ద, ఇంకా చెప్పాలంటే వరల్డ్ వైడ్లో కూడా ఇదే పెద్దది అనుకుంటాను. నాకైతే తెలియదు, మీకు తెలుసుంటే కామెంట్ అయితే పెట్టేసేయండి. ముందుగా వీడియోకి ఒక లైక్ కొట్టి మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా కొత్త వారు ఎవరైనా చూస్తుంటే ఒక సబ్స్క్రైబ్ కొట్టేసేయండి. మీ అందరి సహకారం నాకు ఉంటుందని ఆశిస్తూ ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేసి నన్ను గెలిపిస్తానని కోరుతూ నేను మీ సాహస యాత్రికుడిని Malaysia లో Batu caves దగ్గరికి నేనున్న హాస్టల్ దగ్గర నుంచి ఎలా వచ్చాను అనేది వీడియోలో అయితే చూపిస్తాను, ఒకసారి చూడండి. Malaysia లో మెట్రోకి అయితే వచ్చేసాము. ఈ మెట్రోని చీరాస్ అని అంటారు. ఇది మన హాస్టల్ దగ్గర జస్ట్ మీకు ఒక 2 మినిట్స్ కూడా లేదండి వాకింగ్, ఒక 100 మీటర్స్ లోపల అయితే ఉంది మెట్రో. సూపర్, నాకైతే ఈ ప్లేస్ బాగా నచ్చింది. ఇక్కడ నుంచి అయితే మెట్రో అయితే తీసుకొని Malaysia సిటీ టూర్ అయితే స్టార్ట్ చేసేద్దాము. ఇక్కడ నుంచి Batu caves వెళ్ళేదానికైతే డైరెక్ట్గా లేవు, మనం స్టెప్ స్టెప్లుగా మారుకోవాలి. అందుకే ఇక్కడ నుంచి చాన్సావు అని చెప్పి ఒక లింక్ అయితే ఉంది. ఈ లింక్ దగ్గర నుంచి అయితే మనం Batu caves అయితే చేరుకోవాలి. ఇక్కడ టికెట్ అయితే మనకి ఏది కావాలో అక్కడ సెలెక్ట్ చేసుకొని ఇక్కడ వాళ్ళ అమౌంట్ చూపిస్తారు డిస్ప్లే. కాయిన్స్ ఉంటే కాయిన్స్, నోట్ అయితే నోటు, లేదు మీ దగ్గర డెబిట్ కార్డ్ అట్లాంటివి ఉన్నాయనుకోండి, వీసా కార్డ్స్ అట్లాంటివి ఇక్కడ యాక్సెప్ట్ కూడా చేస్తుంది. ఇక్కడ నుంచి ఇలా అయితే టికెట్ అయితే తీసుకున్నాను. నాకు ఈ విధంగా ఒక కాయిన్ అయితే ఇచ్చారు. ఈ కాయిన్ ఏంటంటే మెట్రోలోకి ఎంటర్ అయ్యేదానికోసము. ఈ కాయిన్ని ఇలా ప్రెస్ చేసామంటే డోర్లు ఓపెన్ అవుతాయి. ఇంక ఇక్కడ నుంచి అయితే ఇలా వెళ్ళిపోవాలి. ఇది మెట్రో బాగుందండి, చాలా బాగుంది. కానీ ఇప్పుడు నేను ఏ పక్కకి వెళ్ళాలో అనేది అర్థం కాదు.
Train ke Sentul Timur akan tiba di platform 1.
ఒక ట్రైన్ అయితే వచ్చింది, metro train
Train towards Sentul Timur will arrive at platform 1.
rapid KL. మనం పోవాల్సిందంటే ఆ పక్క ప్లాట్ఫాము కాబట్టి ఇక్కడ అండర్ గ్రౌండ్ అంటే మెట్రో టు మెట్రోకు ప్లాట్ఫామ్ చేంజ్ అయ్యేటప్పుడు అండర్ గ్రౌండ్లోంచి అయితే బ్రిడ్జ్ ఉంటుంది. అండర్ గ్రౌండ్లోంచి వెళ్ళిపోయి అట్లా అయితే వెళ్ళిపోతాము.
ఈ స్టేషన్లో జెంట్స్కి సపరేట్గా, లేడీస్ సపరేట్గా అయితే బోగిలు అయితే ఉంటాయి. ఇక్కడ కింద అయితే ప్లాట్ఫామ్ మీద అయితే ఇచ్చేస్తుంటారు, లేడీస్ ఎక్కడ నిలబడుకోవాలి, జెంట్స్ ఎక్కడ నిలబడుకోవాలని. ఇక్కడ చూసారా, ఇవి నార్మల్గా ఉన్నాయి, ఇవి జెంట్స్ వెళ్ళేటి. ఇక్కడ చూడండి పింక్ కలర్లో ఉన్నాయి కదా, ఇవన్నీ లేడీస్, అంటే ఫ్రంట్ అంతా కూడా లేడీస్ ఉండేటివి. ఓన్లీ ఫర్ లేడీస్ మాత్రమే ఎక్కుతారు కాబట్టి ఇబ్బంది లేకుండా తోసుకోకుండా ఫ్రీగా ఉంటుంది. ఇవన్నీ కూడా జెంట్స్ ఎక్కేటి. ప్రతి 5 నిమిషాలకైతే ఒక మెట్రో అయితే ఉందంట. చూద్దాం, నేను ఆల్రెడీ ఒక మెట్రో మిస్ చేశాను, నాకు తెలియక వాళ్ళని వీళ్ళని చూసుకుని ఇది 1 or 2 అని అర్థం కాలేదు. ఇది ఇప్పుడు నేను నిలబడుకుంది ప్లాట్ఫామ్ నెంబర్ 1, అది ప్లాట్ఫామ్ నెంబర్ 2 అక్కడ ఉన్నాను చూడండి, దాన్ని చూసుకోలేదు. ఇప్పుడు 1లో ఉన్నాను కాబట్టి ఇంకా ఇటు వచ్చే ట్రైన్లు అయితే ఎక్కేసి ఇలా అయితే వెళ్ళిపోతాను. Malaysia లో మెట్రో అయితే ఎక్కేసాను. మెట్రో అయితే ఇలా ఉంటుందండి, కొంచెం ఫ్రీగానే ఉంది, మనలాగైతే కొంచెం ఇరుకురుగా లేదు. బాగుందండి మెట్రో సర్వీస్. ఎవ్రీ 5 మినిట్స్కి అయితే ఒక మెట్రో అయితే ఉంటుంది, బాగుంది సర్వీసు. ఇక్కడ నుంచి నెక్స్ట్ స్టేషన్ అయితే మనం దిగేయాలి. జస్ట్ ఒక 5 మినిట్స్లో దాదాపు 12 కిలోమీటర్లు అయితే ఎంత ఈజీగా అయితే తీసుకొచ్చిందో తెలుసా. అసలు ఎక్కినట్టుగా లేదు, జస్ట్ అటు ఎక్కి అటు కూర్చున్నాను, ఈ లోపల వేరే స్టేషన్ అయితే వచ్చేసింది. చాలా ఫాస్ట్గా ఉందండి ఇక్కడ మెట్రో. ఈ కంపుంగ్ బట్టు అనే మెయిన్ స్టేషన్ నుంచి మెట్రో నుంచి కేటీఎం అనే మెట్రోకి అయితే ఇలా వెళ్ళిపోవాలి. దూరం కూడా లేదండి, అన్నీ కూడా పక్క పక్కనేను. అయితే ట్రైన్స్ అనేది డైరెక్ట్గా లింకులు ఉండవు కాబట్టి లింక్ ట్రైన్ లాగా, అంటే చైన్ లాగా ఒక దగ్గర దిగి పక్కనే జస్ట్ ఒక ప్లాట్ఫామ్ మారితే ఎలా ఉంటుందో ఆ విధంగా ప్లాట్ఫామ్ మారి ఈ స్టేషన్లోకి అయితే ఎంటర్ అయిపోతూ ఉండాలి. కంపుంగ్ బట్టు నుంచి బాటు కేవ్స్కి వెళ్ళాలంటే ఈ స్టేషన్కి అయితే వెళ్ళాలి. ఇది కేటీఎం స్టేషన్ అంటారు, లింక్ స్టేషను. ఇలా పైకైతే వెళ్ళిపోయామంటే ఇప్పుడు ఇది ఆఫ్లో ఉంది కదా, అంతా ఆటోమేటిక్, మనం ఎక్కంగానే ఆటోమేటిక్ రన్. చూసారా, నా సెన్సార్ తగలంగానే ఆటోమేటిక్ రన్ అయింది. పవర్ సేవింగ్ అంతా బాగుందండి. ఇలా పోయి మనం Batu caves అయితే టికెట్ తీసుకొని ఇక్కడి నుంచి అయితే బట్టు కేవ్స్కి అయితే వెళ్ళిపోదాము. బట్టు కేవ్స్కి వెళ్ళాలంటే డైరెక్ట్గా అయితే ట్రైన్స్ లేవని చెప్పాను కదండి మెట్రో. ఇక్కడ మనం ఏంటంటే లింకులుగా అయితే చేంజ్ అవుతూ వెళ్ళాలి. ఇక్కడ వచ్చేసరికి కేటీఎం అనే స్టేషన్లో ఇక్కడ టికెట్ కౌంటర్ అయితే ఉంటుంది. ఇదంతా ఏంటంటే పెనాల్టీ టికెట్ కౌంటర్స్, ఏదైనా వచ్చిన ప్యాసింజర్స్కి ఏదైనా డౌట్ అట్లాంటివి ఉంటే మాత్రమే చెప్తారు. ఇక్కడ ఏంటంటే డైరెక్ట్గా మనం ఈ విధంగా వెళ్ళామనుకోండి, ఇక్కడ మనకి ఎక్కడ కావాలనేది సెలెక్ట్ చేసుకోవాలి. సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఓన్లీ కార్డు, ఇక్కడ వచ్చేసరికి కార్డ్ యాక్సెప్ట్. ఇక్కడ మనం కార్డ్ కానీ ట్యాప్ చేసి పెట్టామంటే డైరెక్ట్గా టికెట్ అయితే ఇక్కడ వస్తుంది. మీకు రిటర్న్ టికెట్ కావాలన్నా కూడా ఇక్కడే ఒకేసారి సెలెక్ట్ చేసుకోవచ్చు, సింగిల్ కావాలన్నా కూడా సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇంకా ఈ టికెట్ తీసుకున్న తర్వాత అక్కడ చూసారు కదా మిషన్స్, ఆ మిషన్ దగ్గర మళ్ళీ సేమ్ ఇదే విధంగా ట్యాప్ చేసి క్యూఆర్ కోడ్ని ట్యాప్ చేసి అయితే లోపలికైతే వెళ్ళిపోవాలి. ఈ విధంగా ఉంటుంది కదా, ఇక్కడ ట్యాప్ చేసామంటే స్కాన్ చేసాము, ఓపెన్ అయిపోయింది. ఇంక ఇక్కడ నుంచి వెళ్ళిపోయి ఇట్లా వెళ్ళాలి. బాగుంది అసలు. ఇక్కడ మెట్రోలో సిబ్బంది చాలా తక్కువ ఉన్నారు, అంత ఆటోమేటిక్ సిస్టమ్స్, చాలా చాలా బాగుంది, సూపర్గా ఉందండి. ఇది చిన్న మెట్రో అయినా కూడా ఎట్లా ఉందో చూడండి, ఎంత బ్యూటిఫుల్గా ఉందో. నేను మర్చిపోయి అప్పు వచ్చేసానికి ఎక్కేసాను, సెన్సార్ యాక్టివేట్ అయ్యి పైకి అయితే వచ్చేసింది, చూసుకోలేదు. ఇక్కడ నుంచి సెకండ్ ప్లాట్ఫామ్కి వెళ్ళి Batu caves కి అయితే వెళ్ళిపోవాలి. Batu caves అనే స్టేషన్లో అయితే దిగేసాను. ఇక్కడ నుంచి ఇవి కనబడుతున్నాయి కదా కొండలు బయట వైపు, అదేను కేవ్స్. ఇంకా లోపలికి వెళ్ళామంటే మీకు తెలిసిందేను ఈ Batu caves గురించి. Malaysia లో అతిపెద్ద సుబ్రహ్మణ్య స్వామి యొక్క టెంపుల్ ఉండేది ఈ బట్టు కేవ్స్లో. నేను మెట్రో స్టేషన్ అయితే దిగేసి బయటికి రాగానే ఇలా అయితే ఉంటుంది. ఇప్పుడు మీకు అక్కడ కనబడుతుంది కదా లోపల వైట్ కలరు, అది మీకు మెట్రో రైల్వే స్టేషను. అక్కడ నుంచి దిగితే లోపల అయితే ఇలా ఉంటుందండి. ఎంట్రీ అవ్వగానే మీకు లెఫ్ట్ సైడ్లో అయితే ఒక పెద్ద ఆంజనేయ స్వామి యొక్క విగ్రహము, చాలా పెద్దది. ఇంకా పక్కనే Batu caves, మీకు తెలిసిందే కదా, ఇదన్నీ పురాతనమైన కేవ్స్, ఎప్పుడో ఎప్పుడు కాలంలో ఏర్పడిన ఈ కేవ్స్. ఇక్కడ కోతులు చూడండి, వీటి ఫేసులు కూడా ఒక రకమైన ఏమంటారు మన కొండముచ్చు కోతులు అంటారు కదా, ఆ విధంగా ఉంటాయి. మన ఇండియన్ కోతుల్లాగైతే లేవు. ఇక్కడ అయితే అందరూ తమిళ వాళ్ళేను, ఎక్కువగా తమిళ బేసం. నా నలాయకంగా నలాయకంగా ఓకే, ఇలా అయితే వెళ్ళాలండి. ఎంట్రీ అయితే ఇలా ఉంటుంది. ఇంకా ఎంట్రీలో శ్రీరామ కేవ్ ఆర్ట్ గ్యాలరీ, ఇది శ్రీరామ కేవ్ ఆర్ట్ గ్యాలరీ. రాడ ఇక్కడ ఆంజనేయ స్వామి విగ్రహంతో చాలా పెద్ద విగ్రహము, పక్కనే ఆంజనేయ స్వామి విగ్రహము, పక్కనే ఇంకో కేవ్. చూస్తే ఎంత బ్యూటిఫుల్గా ఉంది, కొండంత ఎత్తున్నట్టున్నారు ఆంజనేయ స్వామి. ఇక్కడ వర్క్ జరుగుతున్నట్టుంది, చాలా వరకు అయితే కన్స్ట్రక్షన్ అయితే చేస్తూ ఉన్నారు. ఇంకా ఇక్కడైతే లోపలికి వెళ్ళాలంటే టికెట్ కౌంటర్ తీసుకొని అయితే మన లోపలికి వెళ్ళాలి. ఇక్కడ స్నో హౌస్ అని కూడా ఉంటుంది, Batu cave magical snow house అని. ముందు మనం అయితే బట్టు కేవ్ అయితే చూసుకొచ్చేద్దాము. ఆయన Batu caves ఎంట్రీ ఎంత అనేది ఇంకా చూసుకోవాలి. ఇంకా బట్టు కేవ్స్లోకి ఎంటర్ అవ్వాలంటే 15 రింగిట్లు అయితే ఖర్చు పెట్టాలండి. 15 రింగిట్లు వచ్చేసరికి మన ఇండియన్ కాస్ట్లో ఆల్మోస్ట్ 405 రూపాయలు. ఇంకా ఇక్కడ కన్స్ట్రక్షన్ అయితే జరుగుతూ ఉంది, ఇంకా పూర్తి అవ్వలేదు అనుకుంటాను. ఇక్కడ చూడండి, అసలు శ్రీకృష్ణుని యొక్క రథము అర్జునుడికి ఉపదేశం ఇస్తారు కదా, ఆ ఉపదేశం ఇచ్చే విధంగా సారాంశంతో అయితే ఒక స్టాచ్యూ అయితే పెట్టున్నారు. వెనకాల వచ్చేసరికి మహావిష్ణువు, ఇక్కడ శ్రీకృష్ణుడు అర్జునుడికి ఉపదేశం ఇస్తుంటారు కదా, ఆ సన్నివేశము చాలా చాలా సూపర్ అసలు, నిజంగా అద్భుతం. బయట దేశంలో మన పురాణాల గురించి మనైతే బ్యాంకాక్లో చూశాను, సువర్ణభూమి ఎయిర్పోర్ట్లో అయితే సాగర మదనం. ఇంకా ఇట్లా లోపలికి వెళ్ళిపోయిందంటే కేవ్స్ లోపలికి వెళ్ళిపోతారు. ఇంకా ఇక్కడ మహావిష్ణువు యొక్క విగ్రహము అర్జునుడికి ఉపదేశం ఇస్తున్నట్టుగా ఈ స్టాచ్యూస్ చాలా చాలా బాగున్నాయి. ఇంకా ఫ్రంట్ నుంచి అయితే ఒకసారి మళ్ళీ చూసుకుంటూ వద్దాము.
Batu కేవ్స్లోని Ramayana Caves కి అయితే వచ్చేసాము. ఇది రామాయణ కేవ్స్కి ఒక ఎంట్రీ, ఒక గృహలాగైతే ఉంటుంది. వా, నమో నమో జై శ్రీరామ్. ఈ Ramayana Caves గృహలోకి ఎంటర్ అవ్వంగానే రైట్ సైడ్ అయితే ఈ విధంగా ఒక బండకైతే వినాయకుడు ఉన్నాడండి. ఈ వినాయకుడు సన్నివేశం చూస్తే నాకు గుర్తొచ్చింది ఏంటంటే, వినాయకుడు రామాయణాన్ని రచిస్తుంటారు కదా, ఆ రామాయణాన్ని గ్రంథంలో లిఖిస్తున్నట్టుగాను ఇక్కడ లోపలికి వెళ్ళాలంటే నో షూస్, షూస్ లేకుండా అయితే వెళ్ళాలి. నమో విఘ్నేశ్వరాయ నమః, నమో విఘ్నేశ్వరాయ నమః, నమో విఘ్నేశ్వరాయ నమః. ఇదాన్ని రామాయణాన్ని రచిస్తున్నట్టుగా వినాయకుడు, పక్కనున్న ఋషులు, దశరథ మహారాజు గారు సంతానం కోసం యోగం చేస్తున్నట్టుగా, అట్లా సంతాన యాగం ఫలితంతో నలుగురు కుమారులు జన్మిస్తారు కదా, ఆ నలుగురు కుమారులే రామ లక్ష్మణ భరత శత్రుఘ్నులు. వాళ్ళ యొక్క జననం కాడి నుంచి అయితే చాలా అద్భుతంగా ఉంది. ఆ తర్వాత రాముల వారి విద్యాభ్యాసము, ఆ తర్వాత దండకారణ్యంకి వెళ్తారు కదా, తాటకిని వాటిని వధిస్తూ, అలా దండకారణ్యం వెళ్ళినప్పుడు తాటకిని వధిస్తున్న యొక్క చిత్రం చాలా సూపరు. దానిపైన తాటకి యొక్క కుమారులు సేమ్ నాకైతే సినిమా చూసినంత విధంగా ఉందండి, అంత అద్భుతంగా ఉంది. ఆ తర్వాత పోతూ పోతూ దారిలో రాయిని శిల్పంగా మారుస్తారు కదా, ఆ యొక్క సన్నివేశము. అక్కడి నుంచి ఇంకా మిథిలా నగరానికి, బయలుదేరారు. సూపర్ అబ్బా, అసలు మొత్తం కళ్ళకు కట్టింటిగా చూపిస్తున్నారు. మిథిలా నగరానికి వెళ్ళినప్పుడు అక్కడ శివధనస్సును విరుస్తారు కదండి, ఇట్లాగా ఆ శివధనస్సును విరిచిన తర్వాత అమ్మవారిని వివాహం ఆడతారు కదా సీతమ్మదేవిని. ఆ యొక్క సన్నివేశము విగ్రహాలతో చాలా చక్కగా ఉన్నాయి. ప్రతి ఒక్కటి రామాయణం మనం చూసినట్టుగానే ఉంటుంది. ఇంకా మీకు ఇక తెలిసింది కదా, కైకేయి ఉన్నాయి లేని అని చెప్పి రాముడిని వెలగొట్టడానికి చేసింది కదా ఆ యొక్క సన్నివేశము. ఆ తర్వాత రాముడు అడవిలోకి వెళ్ళిన తర్వాత గుహుడు యొక్క పడవలో అయితే వెళ్తారు కదా, ఆ గుహుని యొక్క సన్నివేశము సూపర్, చాలా అద్భుతంగా ఉంది. బంగారు జింక సన్నివేశం, రావణుడు అమ్మవారిని అపహరిస్తారు కదా అప్పుడు పూజారిగా వచ్చినప్పుడు, ఆ తర్వాత అపహరించే సీను, తర్వాత రాముల వారి పట్టాభిషేకము చాలా చాలా సుందరము. ఈ రామాయణ కేవ్స్లోనే అలా కొంచెం లోపలికి వెళ్తే స్వయముగా వెలిసిన శివలింగం అయితే ఉంటుందంట. ఇప్పుడు మనం ఆ ప్లేస్కి అయితే వెళ్దాము. ఆ ప్లేస్కి వెళ్ళేదానికి ఈ విధంగా అయితే దారి ఉంటుంది. ఇక్కడ మనం కొంచెం ట్రెక్కింగ్ టైపు, క్లైంబింగ్ టైప్ అయితే చేయాలి. ఇందాక మనం ఈ సిచ్యువేషన్ మర్చిపోయాము. హనుమంతుల వారు రావణుడికి వార్నింగ్ ఇచ్చేదానికంటే ముందు అమ్మవారిని కలుస్తారు కదా అశోకవనంలో.
Batu caves వెనకాల వాటర్ ఫాల్స్ అదిరిపోయిందబ్బా. స్వయంగా వెలిచిన శివలింగం దగ్గరికి వెళ్ళాలంటే ఇక్కడ కొంచెం ఈ మధ్య వర్షం బాగా పడినట్టుంది. మొత్తం కూడా వాటర్ అంతా వచ్చి కోసుకొని పోయి వాటర్ ప్రవహిస్తే ఎలా ఉంటుందో ఆ విధంగా మొత్తం కూడా వాటర్ ప్రవహించేస్తున్నాయి. ఇక్కడ కొంచెం చూసుకొని పోవాలి, జారిపోతారు. ఈ మధ్య Malaysia లో మంచి వర్షం అండి, తుఫాను, ఫ్లడ్స్ కూడా ప్రకటించారు. ఈ మధ్యనే తగ్గింది, ఈ మధ్య కాదులేండి, ఒక రోజు కూడా కాలేదు తగ్గి. ఇదేను స్వయముగా వెలసిన శివలింగము. హరహర మహాదేవ శంభో శంకర, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఈ శివలింగం గమనించారంటే కరెక్ట్గా ఈ శివలింగం పైన నీళ్లు పడే విధంగా అయితే ఉంది పైనుంచి. ఇక్కడ ఒక శివలింగం ఉంది. ఇవన్నీ నార్మల్ కేవ్సేను. హర హర మహాదేవ శంభో శంకర, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఇక్కడ అమౌంట్ అయితే వేస్తున్నారు. ఇవి ఏంటంటే వాటర్ ప్రూఫ్ అమౌంట్ కాబట్టి వీళ్ళు ఎక్కడ వేసినా కూడా తరచుగా చినిగిపోదు. మన అట్లా కాదు కదా, చినిగిపోతాయి. ఈ వాటర్ ఫాల్స్ మధ్యలో నుంచి ఆ గృహం చూస్తుంటే నిజంగా ఎంత బ్యూటిఫుల్గా ఉంది. అందులోనూ ఇక్కడ రామాయణం కళ్ళకు కట్టినట్టుగా ఈ బొమ్మలు చూస్తుంటే అర్థమైపోతుంది స్టోరీ ఏం జరిగింది, ఎలా జరిగింది అని. తెలియని వాళ్ళు కూడా ఈజీగా అయితే తెలుసుకోవచ్చు. ఎంత హైట్లో ఉందో, ఎంత నుంచి ఎక్కడున్నామో చూడండి, ఇప్పుడు ఎంత డౌన్లో ఉన్నారో. ఇక్కడి నుంచి ఇంకొక దగ్గరికి అయితే దారి ఉంది. ఇక్కడ ఎక్కడ వెళ్తుందో తెలియదు, ఒకసారి వెళ్దాము, ఫాలో అయిపోదాము దారులంతా. ఈ బట్టు కేసులో రామ కేవ్స్ నుంచి అలా పైకి వచ్చేసామంటే ఈడ కూడా ఒక శివలింగము, స్వయముగా వెలిసిన శివలింగము. ఇక్కడి నుంచి ఇది కైలాస కేవ్స్. కైలాసం ఉంటారు కదా శివుడు, ఆ శివుని విగ్రహం కూడా ఇక్కడ స్వయముగా వెలిసిందంట. ఈ దారిలో అయితే వెళ్ళాలి కైలాసం కేవ్స్కి. అక్కడ రాసింది చూడు, శ్రీ కైలాస కేవ్. అక్కడ మహాశివుడు. ఇక్కడ వెళ్తే వినాయకుడు న్యాచురల్గా ఫామ్ అయినారంట. ఇలా వెళ్ళిపోతే కనబడతా అన్నారు. ఒకసారి న్యాచురల్గా ఫామ్ అయిన విఘ్నేశ్వరుని కూడా చూసేసి వద్దాము. చూసేది దర్శించుకొచ్చేద్దాం. ఇదండి, నమో విఘ్నేశ్వరాయ నమః, నమో విఘ్నేశ్వరాయ నమః, నమో విఘ్నేశ్వరాయ నమః. హర హర మహాదేవ శంభో శంకర, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. మీకు కనబడుతుందో కనబడదో తెలియదు కానీ నాకైతే శివుని మూడో కంటి దగ్గర అయితే మెరుస్తున్నట్టుగా అయితే కనబడతా ఉంది. ఇదంతా కూడా కైలాస కేవు, ఆ మహాశివుడు నివసిస్తున్న ప్రదేశము. అక్కడ స్వయముగా వెలిసిన విఘ్నేశ్వరుడు కూడా ఉన్నాడు. వచ్చిన వాళ్ళు చాలామంది మెడిటేషన్ కూడా చేసుకుంటున్నారండి. ఇది మెడిటేషన్ హాల్ కూడా చాలా బాగుంది. ఇంకా మొత్తం కేవ్స్ అంతా కూడా లైటింగ్ అయితే అరేంజ్మెంట్ చేశారు. ఎక్కడి నుంచో వేస్తున్నారో తెలియదు కానీ ఈ లైటింగ్ మన స్టార్స్ ఉంటే ఎలా ఉంటాయో ఆ విధంగా స్టార్లు స్టార్లుగా ఉన్నాయి.
కుంభకర్ణుని నిద్ర లేపడము. ఈ కుంభకర్ణుని విగ్రహం చూడు, నిజంగా ఇక్కడ విగ్రహాలకి ఈ విగ్రహాలకి చాలా డిఫరెన్స్ ఉంది. కుంభకర్ణ విగ్రహం అంటే ఇలా ఉంటుంది, కుంభకర్ణ నిద్ర అంటే. రామా కేవ్స్ నుంచి అయితే బయటికి వచ్చేసాను. ఇంకా మురుగుని యొక్క కేవ్స్ దగ్గరికి అయితే వెళ్ళిపోతాము. బా బయటికి రాగానే ఎండ సాగు దుబ్బేస్తూ ఉంది. ఇప్పుడు దాకా లోపల బాగా చల్లగా ఉంది, కానీ వేడికి ఎక్కువ వస్తూ ఉంది. ఇప్పుడు డైరెక్ట్గా వేడి. రామా కేవ్స్ పక్కనే బట్టు కేవ్స్కి అయితే వచ్చేసాను. ఇక్కడ ఎవరిని చూసినా నాకైతే ఇండియా ఫీలింగ్ అయితే కనబడతా ఉంది. ఇంకా ఫైనల్గా అయితే బట్టు కేవ్స్కి అయితే వచ్చేసాను. ఇదే Batu caves. ఇక్కడ సుబ్రహ్మణ్య స్వామి స్టాచ్యూ కూడా ఉంది. కానీ ఇక్కడ ఏంటంటే ప్రస్తుతానికి రెనోవేషన్ జరగడం వల్ల సుబ్రహ్మణ్య స్వామి స్టాచ్యూకి మొత్తంగా అయితే కమ్ములై కట్టేసి ఆల్టరేషన్ అయితే చేస్తూ ఉన్నారు. మనం వచ్చిన టైం బాగలేదు నిజంగా. ఆయన చూసే దానికోసం వచ్చాను, కానీ ఆయన క్లోజ్ చేశారు. కానీ ఎప్పటికైనా సరే ఆయన కోసమైనా మళ్ళీ అయితే ఈ దేశానికి రావాలి. ఇదంతా Batu caves. ఇప్పుడు లోపల చూస్తా కదా స్టెప్స్, ఈ స్టెప్స్ లోపల కానీ వెళ్ళిపోయామంటే ఆడ కూడా కేవ్స్, లోపల కూడా టెంపుల్స్ అయితే ఉంటాయి. ఒకసారి లోపలికైతే వెళ్దాము. Batu caves స్టెప్స్ పైకి అయితే వచ్చేసాను. ఇందాక నుంచి ఇక్కడ ఈ ప్రాంతంలో ఎక్కడా కూడా నేను నెమలి అరుపులు అయితే వినలేదు. ఇక్కడ ఈ ప్లేస్కి వచ్చేప్పటి నుంచి అయితే నెమలి అరుపులు అయితే వినబడుతూనే ఉన్నాయి. ఇక్కడ చూడండి స్వామివారి వాహనమైన నెమలి వాహనము, అక్కడ ఒక పెద్ద నంది. నిజంగా అసలు ఇండియాలో ఉన్నంత ఫీలింగ్ అయితే ఉంది నాకు. ఇది సుబ్రహ్మణ్య స్వామి యొక్క విగ్రహము. ప్రస్తుతానికైతే రెనోవేషన్ జరుగుతుంది కాబట్టి మనం చూడలేకపోతున్నాము. Batu caves పైకి అయితే వచ్చేసాను. పైనుంచి చూస్తే కింద చూడండి, మనం అక్కడి నుంచి వచ్చామా అనిపిస్తుంది. ఇంకా సుబ్రహ్మణ్య స్వామి వచ్చేసరికి ఇక్కడ పెయింటింగ్ రెనోవేషన్ జరుగుతుంది కాబట్టి మొత్తం క్లోజ్ చేస్తున్నారు. మీకు కనబడుతుంది అక్కడ ఒక సగం వరకు గోల్డ్ రంగు, కింద అంతా మాసిపోయినట్టుగాను. ఇక్కడైతే ఒక water falls, adventure water falls. ప్రస్తుతానికి ఏంటంటే క్లోజ్ చేస్తున్నారు, కొంచెం రాళ్ళు వేరు చర్యలు పడుతున్నాయని చెప్పి. ఇంకా పైన టెంపుల్లో వాయిద్యాలు కూడా వినబడుతున్నాయి. అది నైవేద్యం టైం అనుకుంటాను. ఇంకా సాయంత్రం అయింది కదా, ఇంకా టెంపుల్ కూడా క్లోజ్ చేసే టైం అయింది. త్వరగా అయితే మనం దర్శనం చేసుకుందాము. పైకి అయితే వచ్చేసాము. ఇంకా మన పైకి అయితే కేవ్స్ వచ్చేసింది. ఈ కేవ్స్ లోపల సుబ్రహ్మణ్య స్వామి యొక్క టెంపుల్. టెంపుల్ లోపలికైతే ఆల్మోస్ట్ వచ్చేసామండి. ఏమో ఇన్ని మెట్లు ఎక్కి వచ్చామా అనిపిస్తుంది. ఒక్కసారి చూడండి ఎట్లుందో. హరోం హర హరోం హర హరోం హర. వా, ఇలా అయితే ఉందండి ఎంట్రీ అవ్వంగానే. ఈ సైడ్ ఒక టెంపుల్. Batu caves లోపల నుంచి చూస్తే ఇలా అయితే ఉంది. ఇంకా ఏంటంటే రీసెంట్గా వర్షం పడడం వల్ల పైనుంచి అయితే చినుకులు అయితే పడుతూనే ఉన్నాయి. ఇంకా ఎంట్రీ అవగానే ఇంకా షాప్స్ మొత్తం మనోలేను తమిళనాడు పీపుల్స్.
ఇంకా ఇలా వెళ్ళిపోయామంటే టెంపుల్ లోపలికైతే వెళ్ళాలి. ఈ గృహలోకి ఎంటర్ అయ్యాం కదా, ఇంకా షాప్స్ కూడా ఇక్కడ అట్లాగే ఉన్నాయి. హరోం హర. ఈ Batu caves సుబ్రహ్మణ్య స్వామి మెయిన్ టెంపుల్కి అయితే వచ్చేసాము. టెంపుల్ బయట వైపు ఆలయంలోకి ప్రవేశించేటప్పుడు అయితే ఇలా ఉంది. స్వామి వారికి ఏమైనా హారతి జరుగుతున్నట్టుంది, అందుకే అందరూ కూడా ప్రశాంతంగా నిలబడి ఉన్నారు. వీలైతే హారతి మీకు చూపించేందుకు ట్రై చేస్తాను. స్వామివారికి అభిషేకం కూడా అయిందండి. స్వామివారికి పెట్టిన నైవేద్యాన్ని ఇక్కడ భక్తులకి ప్రసాదంగా కూడా పెడుతున్నారు. Batu caves లోపలికి వెళ్ళిన తర్వాత బయటకు చూస్తే ఈ విధంగా ఉంటుంది ఎంట్రన్స్. దీనిపైన ఇంకా కూడా కేవ్స్ ఉన్నాయి. ఈ పైకి అయితే మనం వెళ్తున్నాము. ఇక్కడ ఏంటంటే రీసెంట్గా ఫ్లడ్స్ అయి రావడం వల్ల బాగా వర్షం పడి ఆగిపోయింది. ఆగి కూడా 2-3 రోజులు అవుతుందిలేండి. మీకు తెలిసేది ఇంకా కొండలు గుట్టలు ఉంటే వర్షం అయితే మనకి పడుతూ ఉండే ఉంటుంది. ఆ నీళ్ళు ఊరడమే ఈ వాన చినుకులు. కేవ్స్ పైకి అయితే వచ్చేసాము. ఏడైతే ఇంకొక టెంపుల్ అయితే నిర్మాణంలో ఉంది. వా, ఎంత ఎత్తులో ఉన్నాయి అసలు, హైలైట్ అసలు. పైన కూడా ఒక సుబ్రహ్మణ్య స్వామి యొక్క టెంపుల్ ఉంది. ఇంకా కలశాలు, స్వామివారికి చేసే ఉత్సవాలు. Batu caves ఎలా ఉన్నాయండి? నాకైతే అదిరిపోయింది కేవ్స్ లోపల ఉన్న టెంపుల్. అందులోనూ బయట విదేశాల్లో మన సంస్కృతి హైలైట్. ఈ Batu caves దగ్గర Rama Caves, Rama Caves అయితే మరీ ఇంకొక లెవెల్. రాముడు పుట్టినప్పటి దగ్గర నుంచి రాజ్యస్థాపన చేసినంత వరకు అయితే ప్రతి ఒక్కటి చాలా క్లియర్గా స్టాచ్యూస్ రూపంలో అయితే చూపించారు. నిజంగా చాలా అద్భుతంగా ఉంది. తరంగా సుబ్రహ్మణ్య స్వామి వెనకాల చూస్తున్నా కదా, మీకు ఛాన్స్ లేదు, నాకు కూడా ఛాన్స్ లేదు. ఎందుకంటే నేను వచ్చే టైం కల్లా సుబ్రహ్మణ్య స్వామి యొక్క స్టాచ్యూని రెనోవేషన్ చేస్తున్నారు. దానివల్ల మొత్తం కప్పేసి స్వామివారు అయితే కనబట్టలేదు. కానీ లోపలికి వెళ్ళి అయితే వేలాయుధం మురగన్ని వల్లి దేవసేవ సమేత ఉన్న సుబ్రహ్మణ్య స్వామిని అయితే దర్శనం చేసుకున్నాం. చాలా బ్యూటిఫుల్ అనిపించింది, చాలా ప్రశాంతంగా కూడా ఉందండి. Malaysia కి మీరు ఎవరితో రావాలనుకుంటున్నారో ఒక కామెంట్ అయితే పెట్టేయండి. ఈ Batu caves గురించి మీరు ఎంతమందికి తెలుసో ఒక కామెంట్ పెట్టేయండి. వీడియో నచ్చింటే ఒక లైక్ కొట్టండి. ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని కొత్త వారు ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ కొట్టేసి పక్కన ఉన్న బెల్ సింబల్ కొట్టేసేయండి. మరిన్ని వీడియోస్తో మీ ముందుకైతే వస్తూ ఉంటాను. Please subscribe మీ. నేను మీ సాహస యాత్రికుడు హరిని. మరి ఉంటానండి. Bye bye. Next వీడియోలో అయితే కలుసుకుందాం.